రేగులపాటి వెంకట్రావు సార్ గారు, మరి అలాగే తీగల లక్ష్మణరావు గారు, వారు మరి గుడిలో మన ఆంజనేయ స్వామికి వెనువంటుండి మాకు ధైర్యాన్ని ఇచ్చి ఈ గుడికి సేవలు అందించారు.
ఉల్లంఘ సింధు
సలిలం సలీలం యస్వ
విగ్రహం పారిజాతమూలవాసినం భావయామి భోమానందరిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ రామదూత భక్తాంజనేయ భగవానికి.
జై బోలో హనుమాన్ కి జై. జై బోలో హనుమాన్ కి
జై.
హరీష్.
ఏదైనా దాని ధర్మం అది నిర్వర్తించుకుంటూ.
ఆంజనేయ భగవాన్కి.
అన్న, సైడ్ కొండ.
వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ. కృష్ణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు ఈ చింతల్ఠాణం గ్రామంలో సనాతన కాలం నుంచి పాత ఊర్లో ఉండేటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇక్కడ ఈ మిడ్మానేర్లో మళ్ళీ పునరావాసం కింద వీళ్ళు వచ్చినటువంటి గ్రామంలో ఆంజనేయ స్వామి విగ్రహం లేకపోవడం, క్షేత్రపాలకుడు లేడు గనక మళ్ళీ ఆ యొక్క పూర్వ వైభవాన్ని తీసుకువచ్చేట్టుగా మళ్ళీ ఆ పురాతన గ్రామం నుంచి శివ పంచాయతన సహిత ఆంజనేయ స్వామి విగ్రహాలను తీసుకొని వచ్చి మొన్న, నిన్న, ఈరోజు అనగా పంచమి, షష్ఠి, సప్తమి రోజులలో 3 రోజుల పాటు ఇక్కడ స్వామివారిని ప్రతిష్టాపన కొరకై ప్రతిష్టా మహోత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు సప్తమి తిథి రోజున ఆంజనేయ స్వామికి శివపంచాయత సహిత విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. దీంట్లో గ్రామస్తులందరూ కూడా, గ్రామంలో ఉండేటువంటి పుర ప్రముఖులు, పెద్దలు అందరూ సహాయ సహకారాలచే చాలా కొంత విగ్రహదాతలు మరియు ఆలయానికి నిర్మాణానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా తలా ఇన్ని దాతలుగా సమకూర్చుకున్నటువంటి ద్రవ్యంతో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించుకొని ఈరోజు ప్రతిష్టాపన చేయడం జరిగింది. బ్రాహ్మణోత్తములు, భగవద్బంధువులు, పుర ప్రముఖులు, గ్రామ ప్రజలు, పెద్దలు అందరూ కలిసి ఒక సీతారామాంజనేయ కమిటీ అనేటువంటిది ఒక ఏర్పాటు చేసుకొని ఈ కమిటీలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క ఆలయాన్ని నిర్మించుకోవడం, ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. ఇప్పటి నుంచి గ్రామంలో అందరూ కూడా సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉండాలని మా బ్రాహ్మణుల తరపున, భగవంతుడి తరపున మేమందరికీ కూడా వీళ్ళందరికీ ఆశీర్వచనం చేస్తున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్. ఇక్కడ సనాతన నుంచి ఉన్నటువంటి శివలింగం ఇక్కడ ఉంది. దీనికి బ్రహ్మసూత్రము అని దాదాపుగా ఇప్పుడు ఉండేటువంటి దేవాలయాలలో కొత్తగా చేసేటువంటి దేవాలయాలు ఎక్కడో కూడా బ్రహ్మసూత్రం అనేటువంటిది చాలా పురాతనమైనటువంటి శివలింగం. దీనికి చక్కనైనటువంటి బ్రహ్మసూత్రము ఉన్నది. బ్రహ్మసూత్రము ఉన్నటువంటి శివలింగాన్ని పూజించడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి ప్రత్యేకత, చాలా మహిమాన్వితమైనటువంటి శివలింగం ఈరోజు ప్రతిష్ఠ చేయించడం జరిగింది. మళ్ళీ పునఃప్రతిష్ఠ గావించడం జరిగింది. కాబట్టి ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహం కూడా ఈ గ్రామం పైన ఉండి గ్రామం అంతా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై హనుమాన్.
ఇక్కడ జరిగినటువంటి విగ్రహ ప్రతిష్టాపన శివపంచాయతన సహిత ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన. శివపంచాయతనము అనగా గణపతి, అమ్మవారు, అట్లాగే సూర్యనారాయణుడు, ఆ తర్వాత నాగేంద్రుడు, మధ్యలో శివలింగము, నందితో పాటుగా ఆ యొక్క ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. శివపంచాయతన సహిత ఆంజనేయ స్వామి దేవాలయంగా దీనికి భక్తాంజనేయ స్వామి అని, వీరాంజనేయ స్వామి అని, అభయాంజనేయ స్వామి అని భక్తులు ఎవరికి కొలిసిన రీతిగా వారు దీన్ని పిలుచుకుంటూ ఉన్నారు. అపారమైనటువంటి భక్తితో స్వామిని సేవిస్తున్నారు కనుక స్వామి అనుగ్రహం ఎల్లవేళలా భక్తులపైన ఉంటుంది. జై శ్రీరామ్.
ఈరోజు మరి ఆర్ఎన్ఆర్ కాలనీ చింతల్ఠాణా గ్రామంలో పునఃప్రతిష్ఠ, మా వీరాంజనేయ పునఃప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాల శివలింగం, కొన్ని వేల సంవత్సరాల హనుమాన్, మా పాతూరులో ఉన్నటువంటి మా గురువుగారు చెప్పినటువంటి, ఇంతకుముందు చెప్పినటువంటి మా ఆంజనేయ స్వామి గారిని నిజంగా మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే వారు ఎవరైతే మా గిరి పూజారి గారు మా ఊళ్ళో అడుగుపెట్టడంతోనే మరి మేమందరం చాలా పెద్ద మనుషులందరం కలుసుకొని పాత ఊళ్ళ నుండి ఇక్కడికి ఆంజనేయ స్వామి తీసుకురావాలని చెప్పి ఒక్కటే రోజులో చెప్పడం జరిగింది. అందులో భాగంగా మరి ఎవరెవరైతే మాకు దాతలుగా ఉన్నవారు వీళ్ళందరికీ కూడా ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి, వారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి, మరి మా ఆర్ఎన్ఆర్ కాలనీస్ కూడా నియోజకవర్గ ప్రజలు, జిల్లా ప్రజలు అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి, మా ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయని చెప్పి, అలాగే మా పెద్దలు వెంకట్రావు సార్ గారు వారు ఎంతో కష్టపడి మా ముందు ఉండి నడిపించడం కూడా జరిగింది. మల్రెడ్డి గారు, మా గురువు గారు, మా పంతులు అయితే నిజంగా వాళ్ళు 3 రోజుల నుంచి నిద్ర కూడా పోకుండా, మరి వర్షాలు అవన్నీ వచ్చినా కూడా వారు వాళ్ళ తరఫున మాకు ఎంతో సేవ అందించారని వారికి కూడా ఆయురారోగ్యాలతో నుండి 100 సంవత్సరాలు మంచిగా బతుకు, మంచిగా దేవుడు ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మా గ్రామస్తుల తరఫున మీకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముంపు గ్రామమైనటువంటి చింతల్ఠాణా విలేజ్ ఇది. దాదాపు 200 సంవత్సరాల పూర్వం ఈ ఆంజనేయుని, వీరభక్త ఆంజనేయ విగ్రహం ఆడ ఉండే. దానికి తోడు ఏదైతుందో బ్రహ్మ సూత్రం గల్ల శివలింగం కూడా ఉంది. అయితే ఈ 7 సంవత్సరాల అది నీళ్లు సడన్గా వచ్చేట్లా ఇప్పుడు తీసుకురాలేకపోయారు. మన నీళ్లు, గోదావరి నీళ్ళు అన్నీ ఆగిన తర్వాత
ఒక్క నిమిషం.
మల్లారెడ్డి పటేల్, తర్వాత రాము, ఈ రాయమల్లు, దేవరాజు, మేమంతా చెక్ చేస్తే అయ్యగారు చూసి పర్ఫెక్ట్గా ఉన్నది విగ్రహాలు, పాత విగ్రహాలు కనుక అది పెద్ద మనుషులు ఎట్లా కాపాడుకుంటామో దాన్ని కూడా అట్లే కాపాడుకుంటే అది ఉంటుంది. ఎంతోమంది 200 సంవత్సరాల నుంచి మా ఊళ్ళో ఉన్నటువంటి పెద్దలు అన్ని వర్గాల వాళ్ళు ఆ పూజ చేసింది, ఎంతో పవర్ఫుల్ అది. దాన్ని మళ్ళీ తీసుకొద్దామని కేవలం రెండే నెలలల్లా తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన తర్వాత ఇలా పునర్ప్రతిష్ఠ.
చేసుకున్నాం. దానికి ఏదైతుందో స్వామి గారు కూడా మాకు, గిరిస్వామి గారు కూడా సంపూర్ణ సహకారం అందించారు.
వాటర్ అప్పటి
ఇక వీళ్ళు మల్లారెడ్డి, రాము, రాయమల్లు, దేవరాజు దీక్ష తీసుకున్నట్టే వాళ్ళు ఏదైతుందో 40 రోజులు, మన 20 రోజులు ఏదైతుందో కరెక్ట్గా ఎంబడి పడి దాన్ని ప్రతిష్టా కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేశారు. దానివల్ల ఊరికి ఏదైతుందో క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి, మన బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివలింగం మా చింతటాన ప్రజలకు, చుట్టుపక్కల అందరికీ కూడా దర్శనం చేసుకున్న భాగ్యం కలిగిస్తుంది.
జై శ్రీరామ్.
అందరికీ ధన్యవాదాలు.